క్రీస్తుని బట్టి మీకు శుభం. మన దేవునికి ఎవరితో ఎప్పుడు ఎలా వ్యవహరించాలో తెలియటం అనేది ఎంత ఆశ్చర్యకరము. ఎవరిని ఎక్కడ ఆయన బంధించాలో, ఎక్కడ ఆయన బుద్ధి చెప్పాలో, ఎక్కడ శిక్షించాలో, అవిధేయులకు ఎప్పుడు ఆయన యొక్క బంధకములను విధించాలో, ఎవరిని ఎక్కడ ఎప్పుడు పట్టుకోవాలో, ఎక్కడ పూర్తిగా అణచివేయాలో, ఎప్పుడు వారిని పూర్తిగా నిస్సహాయులుగా చేయాలో, ఎప్పుడు వారిని వెర్రివారిగా ప్రచురించాలో దేవుడికి తెలియటం అనేది చాలా ఆశ్చర్యకరమైన సంగతి. దేవుడు అంత సర్వశక్తిమంతుడు. ఆయన జ్ఞానము చాలా విపరీతమైనది, విశాలమైనది, మనం ఊహించలేనిది. ఇటువంటి దేవుణ్ణి మనము వాక్యానుసారముగా గ్రహించి అనుసరించడంలో మనం ఎంతో ఆశీర్వాదం పొందడమే కాకుండా కీడు నుంచి తప్పించుకున్న వారమై జీవించగలుగుతాం. దేవుడికి ఇటువంటి జ్ఞానం ఉంది, ఇటువంటి శక్తి ఉందని పరిశుద్ధ గ్రంథంలో అనేక సందర్భాల నుండి మనకి తెలియజేయడం జరిగింది. వాటన్నిటినీ మనము ఎంతగా హృదయానికి తీసుకుంటున్నాం? ఎందుకంటే దేవుని యొక్క సహనాన్ని మనం పరీక్షిస్తున్నామన్న సంగతి మనకు తెలియకుండానే ప్రవర్తిస్తున్నప్పుడు దేవుడు మన జీవితాల్లోకి తీసుకొచ్చే కార్యముల వలన మనలను ఆయన వైపు త్రిప్పుకునే ప్రయత్నము చేస్తుండగా వాటిని నిర్లక్ష్యము చేస్తున్నప్పుడు దేవుడు అంతిమముగా చేసే క్రియను బట్టి మనము చతికిల పడిపోతామేమో, జాగ్రత్త పడాలి. దేవుడు ఒక వ్యక్తి జీవితాన్ని చాలా పర్ఫెక్ట్గా అర్థం చేసుకుంటాడు కాబట్టి దానికి తగినట్లుగా ఆయన ఆలోచన చేయగలిగిన వాడు. నేను ఎందుకు ఇలాగ చెప్తున్నానంటే, నిర్గమకాండము పదకొండో అధ్యాయము ఒకటో వచనం చదివినప్పుడు మనం ఆశ్చర్యపోక తప్పదు. దేవుడు కఠినాత్ములను శిక్షించినట్లుగా కనబడుతూ ఉంటాడు, కానీ ఆయన వారి పట్ల తీసుకొచ్చే గొప్ప ఉపద్రవమును వాళ్ళు తట్టుకోలేరన్న సంగతిని మనం గ్రహిస్తే మన జీవితాల్లో మనం దేవునికి భయపడక తప్పదు. నిర్గమకాండము పదకొండో అధ్యాయం ఒకటో వచనంలో యెహోవా దేవుడు ఇలా అంటున్నాడు, మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, ఫరో మీదికిని ఐగుప్తు మీదికిని ఇంకొక తెగులును రప్పించెదను. అటు తర్వాత అతడు ఇక్కడ నుండి మిమ్మల్ని పోనిచ్చును. అతడు మిమ్మను పోనిచ్చినప్పుడు ఇక్కడ నుండి మిమ్మల్ని బొత్తిగా వెళ్ళగొట్టును. అసలు దేవునికి ఇంత సంగతి తెలియటము, ఈ పరిస్థితికి అంతా ప్లాన్ చేయటము అనేది చాలా ఆశ్చర్యంతో కూడిన సంగతి. దేవుని బిడలు అందుకే దేవుణ్ణి పరిపూర్ణంగా అనుసరించడం తప్ప వాళ్ళకి వేరే గొప్ప పని అంటూ ఏమీ ఉండకూడదు. ఎందుకంటే దేవుడు వాళ్ళ జీవితాల్లో మేలు కొరకు ప్లాన్ చేస్తున్నప్పుడు కీడును దేవుడు ఎలా తప్పించాలో కూడా ఆలోచన చేస్తూ ఉంటాడు. ఫరోకి ఇప్పటికీ ఐగుప్తులో తొమ్మిది అద్భుతాలు దేవుడు చేశాడు. ఈ తొమ్మిది అద్భుతాలకు కూడా ఫరో మోసము చేత, యుక్తి చేత, అబద్ధము చేత తప్పించుకుంటూ దేవుడు ఆజ్ఞను ధిక్కరిస్తూ వచ్చాడు. ఇశ్రాయేలీయుల్ని బయటికి పంపలేదు. కానీ ఇప్పుడు దేవుడు అంటున్నాడు, ఈ పదోది నేను చేయబోతున్నాను ఆఖరిది, అప్పుడు ఖచ్చితంగా మిమ్మల్ని ఇక్కడి నుంచి పోనిచ్చేస్తాడు అంటున్నాడు. అసలు అంత కఠినాత్ముడైన ఫరో దేవుడు చే చేయబోయే ఆఖరి అద్భుతమును బట్టి పంపించేస్తాడు ఇశ్రాయేలీయులని అంత ఖచ్చితముగా ఎవరైనా చెప్పగలవా? కానీ దేవుడు చేయబోయేది ఆయనకే తెలుసు. ఫరో దాన్ని తట్టుకోలేడని తెలుసు. ఫరో నిస్సహాయుడైపోతాడని దేవుడికి తెలుసు. దేవుడు ఫరోని సహించుకున్నాడు కాబట్టి ఈ పదో కార్యమునే మొదటి కార్యముగా చేయలేదు. ఇశ్రాయేలీలకు తాను ఎవరో తెలియజేసుకునే క్రమంలో, ఐగుప్తీలకు ఆయన ఎటువంటి వాడో తెలియజేసుకునే క్రమంలో దేవుడు తన ఆశ్చర్య కార్యములన్నింటినీ కూడా వరుస క్రమంలో జరిగించుకుంటూ వచ్చాడు. ఈ చివరి కార్యమునకు వచ్చేటప్పటికి ఇశ్రాయేలీలను పంపక తప్పదు అంటున్నాడు. అంటే దేవుడు అటువంటి కార్యమును నియమించాడు, నిర్ణయించాడు. మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, అవిధేయతలో మనం జీవిస్తున్నంత కాలము దేవుడు మనకి ఆటంకాలు విధిస్తూ ఉంటాడు. ఆ ఆటంకాలని మనం ఏదో ఒక అవకాశమును బట్టో, కారణమును బట్టో, ప్రత్యామ్నాయం బట్టో దాటివేస్తున్నామంటే మనము దేవుడు ఏమి కోరుకుంటున్నాడో మన నుండి, మనల్ని ఎందుకు మారమంటున్నాడో, ఎందుకు మన యొక్క మార్గాలను మార్చుకోమంటున్నాడో అర్థం చేసుకోలేని పరిస్థితుల్లో మనం వెళ్ళిపోతున్నప్పుడు ఆ ఆటంకములన్నీ కూడా మనము లెక్క చేయకుండా వెళ్ళిపోతుంటాం. అలాంటి పరిస్థితుల్లో ఒకవేళ ఎవరైనా ఉంటే దేవుడు అంతిమముగా చేసే ఒక కార్యమును బట్టి వాళ్ళు పూర్తిగా పడిపోవడం జరుగుద్ది. వాళ్ళ జీవితాల్లో ఊహించలేని పరిస్థితులు వాళ్ళకి ఏర్పడతాయి. ఇప్పుడు వాళ్ళు జయించాలనుకున్నా కూడా జయించలేరు. దేవుడు అటువంటి ప్రభావము కలిగిన కార్యమును వాళ్ళ జీవితం మీదకు తీసుకువచ్చినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా ఓడిపోక తప్పదు, వాళ్ళు పడిపోక తప్పదు, వాళ్ళు సిగ్గుపడక తప్పదు. ఇటువంటి పరిస్థితులు ఏ క్రైస్తవుడు కూడా తెచ్చుకోకూడదు. అందుకే ఈ లేఖనములో రాయబడినవన్నీ కూడా మనకి బుద్ధి కలుగుటకు అని పౌలు తన పత్రికల్లో తెలియజేయడం మనం చూస్తూ ఉంటాం. ఎందుకు ఇలాగూ వివరించడము జరిగింది, ఎందుకు పౌలు అలాగ మాట్లాడాడంటే, దేవుని ఉగ్రత ముందు ఎవరూ కూడా నిలబడలేడు. ఆయన సహించినంత కాలమే మన జీవితాలు భూమి మీద కొనసాగుతాయి. ఆయన సహించని మరుక్షణంలో మన జీవితాలు తలక్రిందులైపోతాయి. నువ్వు ఏ క్రైస్తవుడిగా ఉన్నావు, ఎలాంటి క్రైస్తవుడిగా ఉన్నావు, ఏ వాక్యమును వింటున్నావు, ఏ వర్తమానమును లక్ష్య పెడుతున్నావు, దేవునికి నువ్వు ఇచ్చే విలువ ఎంత, యేసుక్రీస్తు ప్రభువుని నువ్వు ఏ రీతిగా ధరించుకున్నావు, నువ్వు క్రైస్తవుడవైతే ఏ సాక్ష్యమును నువ్వు లోకానికి తెలియజేస్తున్నావు, నీ యొక్క కుటుంబము పట్ల లేకపోతే నీ సంఘము పట్ల, దేవుడు నీకు అప్పగించిన పని పట్ల నువ్వు ఎటువంటి మనస్సుతో ఉన్నావు, దేవుడు నడిపింపు నీ యందు ఉందా లేదా, ఇవన్నీ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అంతేకాని మనకి లోకజ్ఞానం ఉందని, వాక్య జ్ఞానం ఉందని మనము ఇష్టానుసారముగా ప్రవర్తిస్తున్న సందర్భాల్లో, ఇష్టానుసారముగా సువార్తను ప్రకటిస్తున్న సందర్భాల్లో దేవుడు తన సహనాన్ని ముగించుకున్న మరుక్షణము నీవు పడిపోక తప్పదు. బొత్తిగా పడిపోవడమే కాదు, బహు గట్టిగా జీవితంలో దెబ్బ తగులుతుంది.
దేవుడు మన జీవితంలో అవిధేయత ఉంటే దానికి ఇప్పటికే ప్రణాళిక చేసేసి ఉన్నాడు. మన జీవితంలో విధేయత ఉందనుకోండి, దానికి ప్రణాళిక చేసి ఉన్నాడు. ఫరోకి చేస్తున్న నష్టము ఇశ్రాయేలీలకు దేవుడు చేయలేదు. ఎందుకంటే ఆయన జనాంగము కాబట్టి, మోషే వాళ్ళను నడిపిస్తున్నాడు కాబట్టి, మోషే యొక్క విధేయతను బట్టి దేవుడు ఇశ్రాయేలీలను నడిపించగలిగాడు. మరి ఫరో యొక్క అవిధేయతను బట్టి దేవుడు ఐగుప్తీల్ని శిక్షించడం జరిగింది. చివరికి ఫరోయే తట్టుకోలేని శిక్షను, ఎదుర్కోలేని శిక్షను పొందడం జరిగింది. ఐగుప్తీయులందరూ తమ జ్యేష్ఠ కుమారుల్ని కోల్పోయారు. అది వాళ్ళు ఊహించిన సంగతి. దేవుడు అటువంటి కార్యము చేస్తాడా, చేయగలడా అని వాళ్ళ ఆలోచనకు కూడా అందని సంగతి. అటువంటి ఒక విపత్తును దేవుడు ఐగుప్తీయుల మీద తీసుకొచ్చినప్పుడు వారికి తట్టుకోలేక దేవుని ఆజ్ఞకు బలవంతముగా లోబడవలసి వచ్చింది. ఇది హృదయమునకు ఆయాసకరము, శరీరమునకు ఎంతో వేదన, బాధ. ఇటువంటి పరిస్థితుల్లో దేవుని ప్రజలు ఎప్పుడూ ఉండకూడదు. అందుకే పౌలు అంటాడు కొరింథీయులకు రాస్తూ రెండో పత్రికలో ఏడో అధ్యాయం పదో వచనంలో అంటాడు, దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసుకు నడి కలుగుజేయనంటాడు. అయితే ఈ మారు మనసు పశ్చాత్తాపము పుట్టించును, ఈ లోకానుసారమైన దుఃఖము మరణము కలిగించును అంటాడు. మనము ఈ దైవ చిత్తానుసారమైన దుఃఖము కలిగిన జీవితాలు మనం కలిగి ఉండాలి. దాని కొరకు మన ప్రయాస ఉండాలి. అప్పుడు అది రక్షణార్థమైన మారు మనసుకు నడిపిస్తుంది. ఇప్పుడు అదంటే ఏంటో మనకి తెలియలేదనుకో, ఈ దైవ చిత్తానుసారమైన దుఃఖం అంటే ఏంటో నీకు అర్థం కాకపోతే అది అర్థమయ్యేటట్టు చేయమని దేవునికి విజ్ఞాపన చేసుకో. ఎందుకంటే ఆ దుఃఖము నీకు కలగనంత వరకు నీకు రక్షణ లేదు. నువ్వు క్రైస్తవుడు అని చెప్పుకున్నా, సేవకుడు అని చెప్పుకున్నా, నాయకుడు అని చెప్పుకున్నా, లేకపోతే నువ్వు పది మందిని వంద మందిని ఏలుతున్నా, దైవ చిత్తానుసారమైన దుఃఖము కలిగించు ఫలితము నీలో కనబడినప్పుడు నీ రక్షణ శూన్యమే. అలాంటి పరిస్థితుల్లో నువ్వు దేవునికి విరోధిగా ఉండిపోతావు. ఆయన ఆటంకమును లెక్క చేయకుండా జీవిస్తావు. చివరికి ఒక గొప్ప ఉపద్రవము నీ మీద పడినప్పుడు నువ్వు నిలబడలేవు, తట్టుకోలేవు. ఈ పరిస్థితి మన జీవితాల్లోకి రాకూడదు. అందుకే దేవుని వాక్యము ముందుగానే మనం హెచ్చరిస్తూ ఉంటుంది, సమయం ఉండగానే హెచ్చరిస్తూ ఉంటుంది. దేవుడు మనందరినీ ప్రేమిస్తున్నాడు. ఆయన కుమారుని అందుకే మన కొరకు అర్పించాడు. మనం నశించిపోవాలని దేవుడు మనం హెచ్చరించడు, మనం రక్షింపబడాలని దేవుడు హెచ్చరిస్తాడు. ఆయన హెచ్చరికను మనం లక్ష్య పెట్టిన మరుక్షణం మన జీవితాలు దేవునికి అనుకూలమైనవిగా ఉంటాయి. పరిశుద్ధులకు ప్రభు, ఆ కృపగల తండ్రి, మీకు స్తుతులు స్తోత్రాలు. మా జీవితంలో మీకు అనుకూలముగా చేసుకున్నట్టుకు మీరు చేయుచున్న ప్రతి ప్రయాసను బట్టి వేయుచున్న ప్రతి ప్రణాళికను బట్టి మీకు స్తుతులు, స్తోత్రాలు. ఇదిగో నాయన, ఐగుప్తీయుల మీద పడిన శ్రమ మాపై పడకుండానట్లు సహాయం చేయండి. మా హృదయములను పరిశుద్ధపరచండి నాయన. ఇదిగో నీకు అనుకూలమైన మనస్సును మేము కలిగి ఉండటకు సహాయం చేయండి. వాక్యానుసారంగా మమ్మల్ని నడిపించండి. లోకంలో వినబడుచున్న వర్తమానములన్నిటినీ కూడా విని మేము మోసపోకుండానట్లు, నీ ఆత్మను బట్టి మేము సంపాదించుకున్న జ్ఞానముతో మేము బ్రతుకున్నట్లు కృప చూపించమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.